Good morning. నిన్న సెన్సెక్స్ డౌన్ కావడం జరిగింది, 733 పాయింట్లు. నిఫ్టీ కూడా డౌన్ కావడం జరిగింది, 172 పాయింట్లు పడిపోవడం జరిగింది. దీనికి కారణాలను మనం అన్వేషించినట్లయితే మనకు గరిష్టాల నుంచి మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. నేడు బోర్డు సమావేశాలు కోటక్ మహీంద్రా బ్యాంక్, అదేవిధంగా డిజిటల్స్, ఇవన్నీ కూడా రిజల్ట్స్ ఉన్నాయి. ఇక M&M financial కూడా ఉంది. అదేవిధంగా ఐడిబిఐ బ్యాంక్ రిజల్ట్స్ ఉంది. నాగార్జున ఫర్టిలైజర్స్, జెన్ టెక్నాలజీ ఇవన్నీ కూడా ఈరోజు రిజల్ట్స్ ప్రకటించబోతూ ఉన్నాయి. క్యాపిటల్ ల్యాండ్కు హైదరాబాద్లో 25 లక్షల చదరపు కార్యాలయం స్థలం, అదేవిధంగా బ్రిటానియా డివిడెంట్ 73.50 పైసలను ప్రకటించడం జరిగింది. ఇక ఇది మనకున్నటువంటి కొత్త పల్సర్ NS 400Z ధర 1.8 లక్షలు. ఎంఆర్ఎఫ్ తుది డివిడెంట్ 194 రూపాయలు ప్రకటించడం జరిగింది. 25,000 కోట్ల పెట్టుబడులకు అవకాశం ఉందంటూ మనకు వార్త రావడం జరిగింది. నమస్తే. ఇక నిన్న ఈరోజు సెలవుగా ఉన్న మనం విశ్లేషణ చేస్తున్నాం. ఏ ఏ షేర్లు ఏ విధంగా ఎంత పెరిగినాయి అనేది కూడా తర్వాత అనాలిసిస్ చేస్తాం. నమస్తే, thank.